శ్రీ మహాగణేశాయ నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము అరణ్యకాండ 74వ సర్గ. రామలక్ష్మణులు శబరి ఆశ్రమమునకు చేరుట, ఆమె వారికి అతిథి సపర్యలు గావించుట, శ్రీరాముడు శబరి యోగక్షేమములను విచారించుట, మతంగముని ప్రభావమును తెలుపుచో శ్రీరాముని కోరికపై ఆమె ఆశ్రమ శోభలను వివరించుట, ఆ స్వామి ఆజ్ఞకొని ఆమె దివ్య రూపముతో పరంధామమునకు చేరుట. రాజకుమారులైన ఆ రామలక్ష్మణులు ఇరువురును పంపాతీరమును చేరుటకై కబంధుడు తెలిపిన మార్గమును అనుసరించి ఆ వనమున పడమర దిశగా బయలుదేరిరి. మార్గమున గల కొండలలో ఏపుగా పెరిగి మధుర ఫలములతో నిండిన పెక్కు వృక్షముల నుండెను. ఆ సోదరులు వాటిని చొచ్చుతో సుగ్రీవుని కలియుటకై ముందునకు సాగిరి. వారు పర్వత శిఖరముపై ఆ రాత్రి గడిపి పిమ్మట పంపా సరస్సు యొక్క పశ్చిమ తీరమునకు చేరిరి. అనంతరము వారు ఆ తీరముననున్న శబరి ఆశ్రమమును గాంచిరి. అది మిక్కిలి రమణీయముగా నుండెను. పిదప వారు చుట్టూను వృక్ష సంపదతో కలకల్లాడుచున్న ఆ ఆశ్రమమునకు చేరి అందున్న శబరిని కలుసుకొనిరి. యోగ సిద్ధిని పొందిన ఆ శబరి రామలక్ష్మణులను గాంచి లేచి కృతాంజలి అయి వారికి పాదాభివందనమర్చెను. పిమ్మట ఆమె వారికి అర్ఘ్యపాద్యాదులతో యథావిధిగా అతిథి మర్యాదలను కావించెను. పిమ్మట నియమనిష్టలతో తపశ్చర్యను కొనసాగించుచున్న ఆ సన్యాసినితో శ్రీరాముడిట్లు వచించెను. ఓ తపస్సంపన్నురాలా, నీ తపో విధులు ఎట్టి ఆటంకములు లేకుండా వర్ధిల్లుచున్నవా? కామక్రోధాదులు నీ దరిచేరుట లేదు కదా? నీ ఆహారాది నియమములకు భంగము వాటిల్లుట లేదు కదా? ప్రశాంత జీవనమును కొనసాగించుచున్నావు కదా? ఓ మృదుభాషిణి, నీవు గురుసేవలలో కృత్యురాలవు అగుచున్నావు కదా? తపసిద్ధురాలను, సిద్ధులకును పూజ్యురాలను, జ్ఞానవయో వృద్ధురాలను అయిన ఆ శబరి శ్రీరామునికి ఎదురుగా నిలిచి ఆయనకు ఇట్లు ప్రత్యుత్తరమనర్చెను. ఓ రామచంద్ర ప్రభు, నేడు నిన్ను కనులారా దర్శించుటలో నా తపస్సు సిద్ధించినది. నా తపోజీవనము సఫలమైనది. గురుసేవలు సార్థకమైనవి. ఓ దేవదేవ పురుషోత్తమ, నిన్ను పూజించు భాగ్యము కలిగినందున నా జన్మ ధన్యమైనది. ఇక నాకు దివ్యధామ ప్రాప్తి లభించినట్లే. ఓ రఘునందన, నీ అవ్యాజ కరుణా కటాక్షము వల్ల నేను పవిత్రురాలనైతిని. ఓ సీత సంహారక, అనుగ్రహం వల్ల నేను పునరావృత్తిరహితమైన పరంధామమును పొందిదను. మతంగ మహర్షి శిష్యులైన నా గురువులను నేను భక్తి శ్రద్ధలతో సేవించి ఉంటిని. నీవు చిత్రకూటమునకు చేరిన సమయమున వారు దివ్య కాంతులతో విరాజిల్లి విమానములపై పరమ పదమును చేరిరి. ధర్మజ్ఞులైన మహానుభావులుగా మహర్షులు నాతో ఇటు నుడివిరి. మిగుల పవిత్రమైన ఈ ఆశ్రమమునకు రామచంద్ర ప్రభువు ఏతించును. సౌమిత్రితో కూడి వచ్చిన ఆ స్వామికి నీవు అతిథి మర్యాదలు నేర్పుము. ఆయన దర్శన భాగ్యము వల్ల నీకు అక్షయ లోకములను పొందగలవు.
ఓ పురుషోత్తమ, ఈ పంపాతీరమున లభించడి ఫలమూలాదులను నీ కొరకే నేను సిద్ధపరిచి ఉన్నాను. ధర్మజ్ఞుడైన శ్రీరాముడు శబరి పలుకులను విని భక్తి జ్ఞాన వైరాగ్యాదులతో విలసిల్లిడి ఆమెతో ఇట్లు పలికెను. ఓ శబరి, నీ ప్రభావమును నీ గురువుల మహాత్యమును గూర్చి కబంధుని వలన విని ఉన్నాను. నీకు నా పైగల ప్రేమానురాగములను ఆసక్తిని బట్టి వాటిని చూడ వేడుకబడుచున్నాను. శ్రీరాముడు ఇట్లు పలుకుగా శబరి వారికి ఆ మహావనమును చూపించుచో ఈ విధముగా నుడివెను. ఓ రఘురామ, దట్టమైన మేఘ సముదాయముల వలె ఒప్పుచో మృగములతో పక్షులతో నిండి ఉన్న ఈ వనమును చూడుము. ఇది మతంగ వనముగా ప్రసిద్ధిగాంచినది. సర్వదా పరమాత్మ ధ్యానముందే నిరతులై ఉండెడి మా గురువులు మంత్రపూరితములైన గంగానదీ జలములను ఆహ్వానించి ఈ పంపా సరోవరమును రూపొందించిరి. ఆ పవిత్ర జలములను ఇచ్చట నిలిపిరి. ఓ రామ, పశ్చిమ తీరమున గల ఈ పూజ్య స్థలమును చూడము. నాచే సేవింపబడిన గురువులు వార్ధక్య కారణముగా వణుకుచున్న చేతులతో ఈ వేదికల యందు పడిన పూలతో దేవతలను అర్చించి చుండెవారు. ఓ రఘువీర, మా గురువు యొక్క తప ప్రభావం చేత నేటికిని వారు పరమపదమునకు చేరిన పిమ్మట కూడా ఈ వేదికలు తమ దివ్య కాంతులను దశ దిశలకును ప్రసరింపజేయుచున్నవి. ఉపవాసాశ్రమల కారణముగా బడిరి ఉండుటచే వారు సమస్త సప్త సముద్రముల వరకును స్వయముగా వెళ్ళలేక వాటిని గూర్చి చింతన చేసిరి. వెంటనే ఆ సాగరముల జలములు ఇచ్చటికి వచ్చి చేరినవి. 7 సముద్రముల జలములు కలిసిన ఈ తీర్థమును గాంచము. దీనికి సప్తసాగర తీర్థము అని పిలుతురు. మా గురువులు ఈ తీర్థమునందు స్నానములను ఆచరించి తమ తడి వస్త్రములను ఇచ్చట చెట్లపై ఆరవేసిరి. వారి శరీర స్పర్శ ప్రభావం అవి ఇప్పటికీ చెక్కు చెదరక ఉన్నవి. వారు కమలములు, కలువలు మొదలు పుష్పములతో పూలమాలలతో దేవతార్చనలు సలిపిరి. ఆ పువ్వులు నేటికి వాడి పోక ఉన్నవి. ఓ రామా, ఈ వనశోభలను కనులారా గాంచితివి. దాని మహత్యమును గూర్చి పూర్తిగా వింటివి. మీ అనుమతి అయినచో ఈ తనువును పరిత్యజింపగోరుచున్నాను. మా గురువులు వసించిన ఈ ఆశ్రమమునందు నేను ఒక పరిచారికను కనుక నేనును ఆ పుణ్యపురుషుల కడకే చేరెదను. అందులకు నన్ను అనుమతింపుము. లక్ష్మణునితో కూడి ఉన్న శ్రీరాముడు గురువుల యొక్క వైభవములను తెలుపునట్టి ఆ మాటలను విని మిగులు ఆనందించెను. ఇది మిగుల ఆశ్చర్యకరముగానున్నది అని తలంచెను. పిమ్మట శ్రీరాముడు వ్రత నియమములను పాటించడంలో మేటి అయిన ఆ సన్యాసినితో, ఓ శబరి, భక్తితో నీ వనర్చిన పూజలకు నేను ఎంతయో సంతసించి తిని, నీ ఇష్టానుసారము హాయిగా వెళ్ళుము అని పలికెను. జడలను, నార చీరలను, జింక చర్మమును ధరించి ఉన్న ఆ వృద్ధురాలుగా శబరి అప్పటికప్పుడే తన జీర్ణ శరీరమును విడవదలచెను. శ్రీరాముని ఆజ్ఞ అయిన పిదప తన దేహమును అగ్నికి ఆహుతిగా చేసి అగ్ని తేజస్సుతో వెలుగొందుచో ఆమె పరంధామమునకు చేరెను. శబరి పరంధామమునకు బయలుదేరుచున్నప్పుడు దివ్యములైన ఆభరణముల తోడను, అపూర్వములైన హారముల తోడను, సుగంధాది లేపనముల తోడను, అద్భుతమైన వస్త్రముల తోడను ఒప్పుచో దర్శనీయమై ఉండెను. ఆమె విద్యుత్లత వలె మెరియచో ఆ ప్రదేశమునంతటను వెలుగులను నింపి ఉండెను.
పుణ్యాత్ములను ఆమెకు గురువులను అయిన మహర్షులు చేరిన అక్షయలోకమునకు శబరియు తన సమాధి యోగ ప్రభావముచే చేరెను. వాల్మీకి మహర్షి విరచితమైన ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణం నందలి అరణ్యకాండనందు 74వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.